హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా తణుకు టౌన్ నుంచి రఘురామ్ గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా తణుకు టౌన్ నుంచి రఘురామ్ గారు మనకి ఈ వీడియోని పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీకి చెందిన పెరు క్రాస్కి చెందినటువంటి ఒక ఒక పుంజు అండి, ఒక పట్టా పుంజుని, పెరు క్రాస్ పట్టా పుంజు అండి. ఇది ఒక రెండు భీమవరం జాతి పెట్టల్ని, మొత్తం మూడండి ఇవి. ఒక పెరు క్రాస్ పట్టాపుంజు, రిచ్ వాటర్కి సంబంధించిన పెరు క్రాస్ పట్టాపుంజు, అలాగే రెండు పెట్టలు భీమవరం జాతి చెందినటువంటి రెండు పెట్టలండి. ఇవి కూడా రిచ్ వాటం పెట్టలు. ఇవైతే డబుల్ బాడీ పెట్టలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే గుడ్లు పెట్టడానికి రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. అలాగే ఇవి మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు పెట్టలుగా చెప్తున్నారండి. పుంజు అయితే మాత్రం ఇది పట్టా పుంజు అండి. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క రంగు వచ్చేసి కాకినేమలని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు కాకినేమలుగా చెప్తున్నారు. ఇది పెరుగు క్రాస్ పుంజు అండి. హైట్ వచ్చేసి ఇరవై రెండు నుంచి ఇరవై మూడు దాకా ఉంటుంది చెప్తున్నారండి. ఎత్తు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు దాకా, హైట్ వచ్చేసి twenty two to twenty three బిలోగా ఉంటుంది చెప్తున్నారు. ఇక బరువు వచ్చి మూడు కేజీల దాకా ఉంటుంది చెప్తున్నారండి. త్రీ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. వయసు వచ్చి ఏడు నుంచి ఎనిమిది నెలల వయసు గల పుంజు చెప్తున్నారండి. సెవెన్ టు ఎయిట్ మంత్స్గా పట్టా పుంజు అండి. ఇది సెవెన్ టు ఎయిట్ మంత్స్గా చెప్తున్నారు ఇది ఒక ఏజ్. ఇక పెట్టలు వచ్చేసి రంగులు ఒకటేమో కాకి, రెండోది పచ్చకాకి అండి. పెట్టల యొక్క రంగులు కాకి పచ్చకాకి చెప్తున్నారు. ఇవి కూడా రిచ్ వాటం పెట్టలండి, భీమవరం జాతికి సంబంధించిన పెట్టలు, డబుల్ బాడీ పెట్టలండి. ఇవైతే ఇప్పుడు గుడ్లు పెట్టడానికి రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. వీటి యొక్క బరువులు వచ్చేసి రెండున్నర కేజీ నుంచి మూడు కేజీ లోపు ఉంటాయని చెప్తున్నారండి. Two point five to three K Gs బిలోగా ఉంటాయని చెప్తున్నారు. వయసు వచ్చి రెండు సంవత్సరాలు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ పెట్టల యొక్క వయసు రెండు రెండు సంవత్సరాలు చెప్తున్నారండి. టూ ఇయర్స్గా వీటి యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక వీటి యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఇవి మూడు కలిపి ఈ పట్టాపుంజు అలాగే భీమవరం జాతి డబుల్ బాడీ పెట్టలండి. వీటి యొక్క మొత్తం మూడు కలిపి తీసుకుంటే కనుక ధర వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలు చెప్తున్నారండి. ఎయిటీన్ థౌజండ్ రూపీస్కి వీటి కాస్ట్ చెప్తున్నారు, పద్దెనిమిది వేల రూపాయలండి. ఈ ధరల కొద్ది బట్టి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్ అన్నింటికి కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ తణుకు టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. లైవ్లో చూస్తే మీకు కూడా కొంత సాటిస్ఫాక్షన్ ఉందని చెప్తున్నారండి. ఎందుకంటే మనం పెట్టే ధరకి ఆ క్వాలిటీ ఉందో లేదో చూసుకుని మనం కూడా ఆ పెట్టల్ని పుంజుని మనం నచ్చితే కనుక తీసుకుంటే కనుక వారు మీకు అంటే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇది వర్షాకాలంలో కొద్దిగా ఇబ్బంది ఉందని చెప్తున్నారు కాబట్టి మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటేనే బాగుంటుందని మా ఉద్దేశం అండి. నేనైతే రఘురామ్ గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తానండి. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకుని అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని పెట్టలు తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.